అయితే మూడు కవర్లు తెచ్చాడు. అయ్యిందో చూద్దాం. కవర్ ఏంది ఎంత గట్టిగా కట్టేసింది. ఆకుకూర 10కి ఎన్ని ఇచ్చారు ఇట్లనే?
10కి 2.
10కి 2. నాలుగు ఆకుకూర కట్టలు తెచ్చాడు.
కొత్తిమీర.
కొత్తిమీర, అల్లము.
పచ్చిమిరపకాయలు.
బెండకాయ ఒకటి వేసుకొచ్చావు, ఏం చేయాలని?
అది పచ్చిమిరపకాయలు కలిసిపోయింది అది.
ఒక్క బెండకాయ తెచ్చావు. పచ్చిమిరపకాయలు, టమాటాలు. ఈ కవర్లో చిల్లర సామాను తెచ్చింది. పెసరపప్పు, మినపప్పు, వేరుశనగపప్పు, గుడ్ల సబ్బు. ఇంతవరకు తెచ్చాడు చిల్లర సామాను. ఇంకపోతే ఈ కవర్లో ఏం తెచ్చాడు? గుడ్లు తెచ్చున్నాడే. రెండు ధనియాల ప్యాకెట్లు, రెండు మిరియాల ప్యాకెట్లు. ఇదే అంది అది కవర్లు. చికెన్ కూడా తెచ్చినావా? చికెను గుడ్లు తెచ్చావు, ఏం చేయాలా?
గుడ్డు చికెన్ కర్రీ.
రెండు కలిపా? చికెను గుడ్లు కర్రీ చేస్తున్నా, చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, ఈ టమాటాలు మనం మార్కెట్ నుంచి తెచ్చుకున్న తర్వాత శుభ్రంగా కడిగి, వర్షాలకి ఆకు పాసిపోయి అట్లా అతుక్కుంటుంది టమాటాకి. నీట్గా కడిగేసుకుంటే మనకు ఫ్రెష్గా ఉంటాయి కాయలు. నేనైతే కడిగేసాను. కల్లుప్పు, చికెను కడిగి ఉప్పేసి ఊరబెట్టేసాను. ఇప్పుడు గుడ్లు పొయ్యి మీద వేస్తున్నా.
గుడ్లు ఉడికేటప్పటికి మనం మసాలా రెడీ చేసేసుకోవాలి. ఎన్ని వేసేసిదే? ధనియాలు, మిరియాలు, అగ్గిపెట్టి అలాగే. కల్లుప్పు గుడ్లలో వేస్తున్నా. అల్లం, కరివేపాకు, పసుపు, కారము వేసుదా. మసాలా, ఇప్పుడు గుడ్లు వేసుకుందాం. ఈ గుడ్లకి ఘాట్లు పెట్టేసాను. చికెను కోడిగుడ్లు కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.